వేదిక మీద ఉన్న గురువులకి, గురు మహారాజులకి అందరికీ నా దాదాపు నమస్కారం స్వామి. మా అది వెంగళాయపల్లె, మా గురువు గారు ముక్కుపెంత గురువు గారు. మాది అసలు అసలు సిద్ధాంతము. మేము మాట్లాడటానికి మాకేమో చేత కాదు స్వామి, ఎప్పుడు మాట్లాడలేదు. అందుకని ఏమి చెప్పలేదు అనుకోవద్దు గురుదేవ. నేను ఒక పాట పాడతాను, అంతకంటే ఏం చెప్పలేను. నే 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 నేరా నన్ను గానరు ఇలా అజ్ఞాన మానవులు నే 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 నేరా. కామాది హత్యలతో హత్యల వర్గమును జయించి, వారి ఆకర్షణను వర్జించి, విషయ భోగము నుంచి ఇంద్రియలను వర్జించి, జ్ఞానధనము సంపాదించి, తద్జ్ఞానధనంచే మోక్షరాజ్యమును పరిగ్రహించి, మోక్షకాంత స్వరూపురాలునై ప్రకాశించు మానిని మణిని నే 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 నేనే నేనేరా నన్ను గానరు ఇలా అజ్ఞాన మానవులు నే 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 నేనేరా. దీని దివిని మని శ్రేణిలోన సంధాన సూత్రకై వదిని అసమానమైన ఈ అవని గల నానా తెరంగ పాని కదిలోనయాన గతగనని బలరాని వీరన పదానముగన పమాన శూన్య సద్భాను తేజ సమజ్ఞాన పూర్ణ చేతనెప్పుడు పుని వెలుసున చిన్నదానను నే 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 నేరా నన్ను గానరు ఇలా అజ్ఞాన మానవులు నే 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 నేరా. శ్రీకంఠుడు, రుద్రుడు, సదాశివుడు, మహాదేవుడు అన్న భక్తులతోను ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఆదిశక్తి, పరాశక్తి ఐదు శక్తులతోను వన్ను, నీరు, అగ్ని, వాయువు, రజోగుణము, తమోగుణము, సప్తగుణం, మనస్సుని నమూలాంకృతులతోను నవచక్రాకారం నవచక్రాకారమై వెలసిన శ్రీ చక్రాలయ మధ్యమున చిక్కల నవరత్న ఖచ్చిత ఓంకార సింహాసనం కొలువు తీరి అనంత మార్తాండ ప్రభా సమానమై వెలంగు మహేశ్వరిని నే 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 నేనేరా నన్ను గానరు ఇలా అజ్ఞాన మానవులు నే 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 నేనేరా. మూడు కోణముల మేడ లోపల కోడి విధనన దయచి ఆటాడుకొనుచు మది మెచ్చి అటజాడన దిగియు వచ్చి సరిచూడగ డెబ్బది రెండు వేల నాడులకును సురనోడకమిచ్చుతూ పడిగాలు మరలాధారంబున కూడి నిద్రపోతున్నలేమను నే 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 నేనేరా నన్ను గానరు ఇలా అజ్ఞాన మానవులు నే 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 నేనేరా.
సాటి లేని సహస్రార కమలమని తోట నడుమగూచుండి జగన్నాటకదారయ్యుండి ఎటు కోటి లేకను గండి ఎచ్చోటను తానయ్యుండి కొరకోటి సూర్య శశి దీప్తి దీప్తులకు సాటిగా సమస్త దిక్కులు వెల్గటి సటిధరవి కొండ దాసునేలటి మెటి ముయిరగురు జేరు ఈశ్వరుడి నేరా నన్ను కానరు ఇలా అజ్ఞాన మానవులు నేరా. జై సద్గురు మహారాజుకి,
జై.
మా గురు గురమ్మ తల్లి వారికి, సవలమ్మ గురు మహారాజుకి, గురుమాతకి అందరికీ నా ద్వాదశ నమస్కారం.
ఆవరణం శ్రీచక్రం బాహ్యంగా ఉంటుంది. అమ్మవారు తొమ్మిది ఆవరణాలతో విశ్వమంతా విరాజిల్లుతుంది. మన లోపల కూడా తొమ్మిది చక్రాలు ఉన్నాయి. ఈ muladhara, swadhisthana, manipuraka, anahata, visuddha, ఆజ్ఞ, sahasrara, ఏడు చక్రాలుగా మనం ఉపయోగించుకుంటాం. దీంట్లో ఖండానికి కింద పంచభూతాలు ఉన్నాయి. ఈ యొక్క ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారాన్ని కైలాసం అంటాం. మన మనసు ఆజ్ఞలో పెట్టి ధ్యానం చేస్తే మనం కైలాసవాసులు. ఈ ఖండానికి కింద ప్రకృతి, ఆజ్ఞాచక్రం నుంచి పైకి పరమాత్మ. ఇది ప్రకృతి పరమాత్మల కలయిక ఈ శరీరం. ఈ కింద కూడా ఇది బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులు ఈ ఐదు చక్రాల్లో ఉన్నారు. వాళ్ళు కూడా జీవత్వానికి సంబంధించిన వాళ్ళే. అమ్మవారు బిందుస్థానం సహస్రారంలో ఉంటుంది. ఆమె కింద ఎనిమిది చక్రాలు ఉన్నాయి. ఈ శివకోణాలు అంటారు. ఆజ్ఞాచక్రం, సర్వ రక్షాకర చక్రం, సర్వసిద్ధి ప్రదా చక్రం, సర్వరోగహరా చక్రం, సర్వానందమయ చక్రం అని ఈ నాలుగు చక్రాలు ఉంటాయి ఎనిమిది తొమ్మిది లోపలికి. ఇదంతా బ్రహ్మాండమే పిండాండం, పిండాండమే బ్రహ్మాండం. బయట సృష్టి స్థితిలో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. నిమిషానికి పదహైదు సార్లు ఈ విశ్వాస నిశ్వాసాలు సృష్టి స్థితిలో జరుగుతుంది. శ్వాస లోపలికి పోతే పూరకం, లోపలికి పోతే సృష్టి, బయటకు వదిలినంతసేపు స్థితి, బయటకు వదిలి తీసుకున్న గ్యాప్లో లయం. సృష్టి స్థితి లయాలు పదహైదు సార్లు జరుగుతుంది శరీరంలో. బ్రహ్మాండంలో సూర్యుడు ఉదయించినప్పుడు సృష్టి, మధ్యాహ్నం స్థితి, సాయంత్రం ఆరుకి లయం. మూడు ఉన్నాయి బయట. అంటే పన్నెండు గంటల వరకు జరుగుతుంది సృష్టి స్థితి లయాలు. కానీ మన లోపల శ్వాస రూపంలో పిండాండంలో తక్కువ టైం, బ్రహ్మాండం కాబట్టి ఎక్కువ టైం. ఆ బ్రహ్మాండమే పిండాండంలో ఉంది. బ్రహ్మాండాన్ని పిండాండంలో నుంచి దర్శించాలా?
అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ దుర్లభ. నువ్వు బయట ఈ చక్షువులతో భగవంతుడు దొరకడు. నువ్వు అంతర్ముఖం అయితే నీలో ఉండే ఆ చిక్కల అనుజ్యోతి, ఆ ఈశ్వరుడే ఆజ్ఞాచక్రంలో తెల్లగా జ్యోతిగా ఇక్కడ రూపాయి బిళ్ళ కనిపిస్తాడు. ఆయన ఉండేది అనుజ్యోతి. అట్లా మనకి మాతాజీ ఆ శ్లోకంలో అన్ని చెప్పింది.